జానయ్య గారు, నరేందర్ గారు, నేను
వేలు గారు, అశోక్,
అందరికీ నమస్కారం అమ్మ. యాక్చువల్లీ ఏంటంటే విశ్వకర్మ యోజన అనే ఏదైతే పథకం తీసుకోవడం జరిగిందో అది నరేంద్ర మోదీ గారు గ్రామాల్లో ఉండే అట్టడుగు స్థాయిలో ఎవరైతే కుటుంబాలు ఉంటాయో వాళ్ళ గురించి తేవడం జరిగింది. ఎప్పుడైతే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో 2023 సెప్టెంబర్ రోజున, 17 సెప్టెంబర్ రోజున ఈ కార్యక్రమం ఈ ఏదైతే స్కీమ్ తీసుకోవడం జరిగిందో ఆ టైంలో ఆ పీరియడ్లో మనకు ఎలక్షన్ రావడం, దానికి ఎలక్షన్ కోడ్ రావడం, అది మనం కొంతమందికి చేయలేకపోవడం, మరి ఎలక్షన్ తర్వాత మనం ఈ స్కీమ్ని తీసుకోవడం జరిగింది. కేవలం 15-20 రోజుల్లో 2 లక్షల మందికి ఈ స్కీమ్లో చేర్చడం జరిగింది. ఈ స్కీము ఎవరికైతే ఉంటుందో, ఈ అర్హులైన ఎవరైతే అర్హులు ఉన్నారో
అలానే ఉంది.
అందులో అర్హులైన వారికి అంటే దీంట్లో 18 కుల వృత్తులు అనకుండా 18 చేతి వృత్తులు అంటే ఒక గ్రామంలో ఒక 500 కుటుంబాలు ఉంటే ఆ కుటుంబాల్లో ఈ 18 చేతి వృత్తులు చేసుకున్న వాళ్ళు కంపల్సరీ ఉంటారు. కమ్మరి, కుమ్మరి, నాయి, బోయి, రజక, సాగర, మరి బుట్టలు అల్లుకునే వాళ్ళు, పూలు అల్లుకునే వాళ్ళు, బొమ్మలు చేసుకునే వాళ్ళు, ఇట్లా 18 రకాలుగా చేతి వృత్తులు చేసుకునేటోళ్ళు. దీనికి కులాంతో సంబంధం లేకుండా, కులంతో ఏ సంబంధం లేకుండా దీంట్లో చెప్పులు కుట్టే వాళ్ళు కూడా ఉన్నారు, సాగర మేస్త్రి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే 2010-15 ముందు మనం ఏమైనా ఎవరైనా పెన్షన్ తీసుకోవాలన్నా కూడా మనం ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాల్సిందే కదా, అప్పుడు ఎంఆర్ఓ దగ్గర పోవాల్సిందే. కానీ 15 తర్వాత డిజిటలైజ్ చేసి మీకు ఆన్లైన్లో డబ్బులు ఇవ్వడం జరిగింది. దాంతో మీరు ఎంఆర్ఓ దగ్గర పోవడం లేదు, డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అట్లే కదా, పడుతున్నాయి లేవా? సో ఇట్లే ఎవ్వరు కూడా మీడియేటర్ లేకుండా, ఏ మధ్యవర్తం లేకుండా, ఎవరైతే ఈ రోజు ఏదైనా పథకం గురించి మాట్లాడితే నాయకులు నాకేమి ఇస్తున్నావు, 100 రూపాయలు ఇస్తావా, 1000 రూపాయలు ఇస్తావా, 500 ఇస్తావా అని చెప్పి మోసం చేసే తత్వాన్ని దూరం పెట్టి నరేంద్ర మోదీ గారు ఏం చేశారంటే ఆన్లైన్ పద్ధతిలో 7 డిపార్ట్మెంట్లను కలుపుకొని ఈ పారదర్శకంగానే ఈ జనాలకు మనం డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో లోన్ ఇవ్వాల్సిందిగా ఆయన తీసుకున్న నిర్ణయం ఇది. ఆ లోన్ కూడా మీరు ఇక్కడ నేను అనుకుంటా అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అప్లై చేయని వాళ్ళు కూడా ఉన్నారు. అప్లై చేసిన వాళ్ళకు ఆన్లైన్గా సిఎస్సి సెంటర్ ద్వారా మీకు రేషన్ కార్డు ఉంటే ration card plus bank account. అయితే ఈ మనం చాలా మంది దగ్గర రేషన్ కార్డు లేనందుకు అందరి దగ్గర ఇంట్లో ఎంతమంది నలుగురు ఉన్నా నలుగురు ఆధార్ కార్డులు అడుక్కొని దాన్ని ఆన్లైన్లో చేయడం జరిగింది. ఈ ఆన్లైన్ కూడా పద్ధతి చేసినప్పుడు ఆన్లైన్కి కూడా 80 రూపాయలు ప్లస్ GST అంటే 100 రూపాయలు మనం నరేంద్ర మోదీ గారే కడుతున్నారు. అంటే మీరు ఒక్క రూపాయి కట్టకుండా మీ అప్లికేషన్ అప్లోడ్ అవుతుంది. ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, ఎందుకంటే నా బీద ప్రజల దగ్గర ఆ డబ్బు కూడా నేను తీసుకోవద్దు అనే ఉద్దేశంతో ఆ అప్లై చేసే టైంలో కూడా ఒక 100 రూపాయలు ఆ డిపార్ట్మెంట్కు చెల్లించినప్పుడే మీ ఏదైతే అప్లికేషన్ అప్లోడ్ అవుతుంది. మరి ఈ అప్లికేషన్ అప్లోడ్ అయినాక అన్న నేను అప్లికేషన్ అప్లోడ్ చేసినా నేను నాగరాజ్ అన్న దగ్గర పోయి నిలబడి నాకు చెప్పు, లేకపోతే సీనన్న దగ్గర పోయి నిలబడి అన్న నాకేమైందంటే వీళ్ళు ఏం చేయలేరు, నేను కూడా ఏం చేయలేను. ఎందుకంటే అది మీరు అప్లై చేయంగానే అది మీరు ఆన్ బోర్డ్లో వెళ్ళిపోతుంది అనమాట. ఆన్ బోర్డింగ్లో వెళ్ళిపోయి మరి ఆ ఒక గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచు, గ్రామ కార్యదర్శి, ఇక పట్టణాలలో టౌన్స్లలో ఉంటే అది ఒక డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రు అనమాట. సో వాళ్ళు ఈ గ్రామ పంచాయతీలో ఉండే సర్పంచ్ అయినా లే గ్రామ కార్యదర్శి అయినా వాళ్ళు కూడా మీకు అడిగేది ఏముండదు. ఈ మల్లమ్మ ఈ ఇంట్లో ఉంటుందా, ఈ లక్ష్మమ్మ ఈ ఇంట్లో ఉన్నదా, ఈ యాదయ్య ఈ ఇంట్లో ఉన్నాడా, ఇంతే. వాళ్ళు ఆ వెరిఫికేషన్ చేయాలి తప్ప నీ దగ్గర నీకు కులం సర్టిఫికేట్ ఉందా, నీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందా, నీ దుకాణం ఉందా, నువ్వు దుకాణం లేకుంటే ఎట్లా పెట్టినావు, ఇవన్నీ అడిగే హక్కులు వాళ్ళకు లేవు. వాళ్ళు ఏం చేయాలి, వీళ్ళు ఉన్నారు అనేది వెరిఫికేషన్ చేసి వాళ్ళు కూడా ఆన్ బోర్డ్లోనే పంపించాలి. ఆయన పేపర్ ఏం చేతి రాదు, ఇట్లా క్లిక్ కొడితే అది ముందర వెళ్ళిపోతుంది. అది పోయినాక కలెక్టర్ ఆఫీస్లో పోతుంది. కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారు ప్లస్ భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకులు ఢిల్లీకి వెళ్ళి వీళ్ళను స్క్రీనింగ్ కమిటీలో తీసుకోవడం జరిగింది. ఎవరైతే నిజంగా అవసరం ఉంది, బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చేర్చే విధంగా ఈ ముగ్గురిని స్క్రీనింగ్ కమిటీలో చేర్చడం జరిగింది. ఆ ముగ్గురు ప్లస్ కలెక్టర్ గారు కూర్చొని ఈ వచ్చిన ఫైల్ని వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేస్తారు. ఆ ఫార్వర్డ్ చేసినాక చేసినప్పుడు మళ్ళీ ఈ స్కిల్ డెవలప్మెంట్కి దానికి వెళ్ళిపోతుంది. స్కిల్ డెవలప్మెంట్లో మిమ్మల్ని పిలిచి, అమ్మ నువ్వు కుమ్మరి సంఘ కుమ్మరి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు దీపాంతాలు కుండలు చేసుకున్నట్టుంటాయి, వాళ్ళని ట్రైనింగ్ చేయడం. మీరు టైలరింగ్ ఉన్నారు, జాకెట్ బ్లౌజులు కుట్టడము, ప్లస్ ఏమంటారు పీకో గిట్ట చేసుకోవడం, ఇటువంటివి అన్నీ కూడా అడుగుతారు అన్నమాట మీకు. ఇప్పుడు మనము చాలామంది క్షౌరం చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా సెలూన్ లేకపోతే వాళ్ళకు కూడా ఈ 1,00,000 రూపాయలు వర్తిస్తుంది. ప్లస్ మళ్ళీ రజకులు ఉన్నారు, వాళ్ళు బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళకు ఆధునికరమైన మిషన్లు అవి ఇవ్వడం, ప్లస్ ఈ బుట్టలు అల్లడం, బుట్టలు అల్లుకుంటారు కదా వాళ్ళు, పూలదండలు చేసే వాళ్ళకు వీళ్ళు అట్టడుగు స్థాయిలో ఉంటారు. వీళ్ళు నేను అనుకుంటా ఎవరు కూడా బ్యాంక్ ముఖం చూడని వాళ్ళు ఉన్నారు, బ్యాంక్ మెట్టు ఎక్కని వాళ్ళు ఉన్నారు దీంట్లో. అటువంటి వ్యక్తులను, అట్లాంటి మంచి జనాలను నేను తీసుకొచ్చి నేను బ్యాంక్ ముందర పెట్టాలనే ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ట్రైనింగ్ పీరియడ్లో కూడా ఎవరు కూడా ఒక రూపాయి పెట్టి నేను ట్రైనింగ్ పోతున్నా అంటే ఎక్కడైనా నేర్పిస్తే పైసలు తీసుకుంటారు, ఇక్కడ నేర్పించి పైసలు ఇస్తుండు, మిమ్మల్ని నేర్పించి పైసలు ఇస్తుండు. అంటే రోజుకి 500 రూపాయలు చొప్పున ఒకవేళ 5 రోజులు ఉన్న ట్రైనింగు, 8 రోజులు ఉన్న ట్రైనింగ్ అయినా 500 చొప్పున 5 రోజులు అయితే 2500, 8 రోజులు అయితే 4000 రూపాయలు ఇట్లా మీకు డబ్బులు ఇస్తారు ఆ ట్రైనింగ్లో మీకు నేర్పించి. మీరు నేర్చుకున్నాక వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు, సర్టిఫికేట్ ప్లస్ ఒక ఐడి కార్డు ఉంటుంది. దానికన్నా ముందు మన ఆడపడుచులు ట్రైనింగ్ దగ్గరనే ఉన్నది, నేను అక్కడ ఉండలేను, నా పరిస్థితి బాగాలేదు, నా పిల్లలు ఉండరు, నేను ఇంట్లో ఉంటా, మళ్ళీ పోతా ట్రైనింగ్ తీసుకుంటా అంటే ఆ 5 రోజులు కూడా శివ అది చేయొచ్చు. బట్ అప్పుడు కూడా మీకు 300 రూపాయలు వస్తాయి. ఎందుకంటే మీ ఇంటికి వచ్చి మీరు భోజనం ఆడ చేస్తలేరు, ఉంటలేరు కదా, దాని పైసలు కూడా 300 రూపాయలు మీకు వస్తాయి. అది జ్ఞాపకం ఉంచుకోవాలి. మీకు వస్తే ట్రైనింగ్ అటు పోయి మీరు అడగవచ్చు, వాళ్ళని గట్టిగా అడిగితే కూడా ఇస్తారు. లేదంటే మా లీడర్లు ఉంటారు, మా కార్యకర్తలు ఉంటారు, వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఎక్కడైతే ఇనలేని పరిస్థితులు ఉంటే మేము వచ్చి చెప్తాం. ఆల్రెడీ ఈ గైడ్ లైన్స్ అన్నీ కూడా దేశం మొత్తంలో ఈ గైడ్ లైన్స్ ఉంది. ఈ హైదరాబాద్కో ఓ తెలంగాణకో కాదు, ఇది దేశవ్యాప్తంగా అందరికి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. కనుక వాళ్ళు ఈ స్కీమ్ ద్వారా ఎవరైతే గ్రామాల్లో ఉండే జనాలు ఆర్థికంగా బలపడితే దేశం బలపడుతుంది ఆర్థికంగా అనే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. మరి తీసుకున్నాక ఈ డబ్బులు ఎలా చెల్లించాలి? ఇంకటి ముందు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో 1,00,000 రూపాయలు ఇస్తే జోబులో పెట్టుకొని ఇవ్వకపోయినా పర్వాలేదురా బాబు, నేను 1,00,000 వచ్చేసింది, నువ్వు లీడర్కు 10,000 ఇచ్చినాము, అట్లా కాదు. ఇది మీ కష్టార్జితం, అది మీరు కష్టపడి మళ్ళా పైసలు మీరు లోన్ ద్వారా 18 నెలల టర్న్యూర్ ఉంటుంది, 18 నెలల లోపల ఇవి ఈ 1,00,000 రూపాయలు కట్టాలి.
ఒక ఆయన ఉండే.
ఆ కట్టేటప్పటికి దీని ఇంట్రెస్ట్ వచ్చేసి దానికి 40 పైసలు, 40 పైసలు దీని ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ఓవరాల్గా 5% అంటారు యాన్యువల్గా, దాన్ని 40 పైసా అంటే చారాన వడ్డీ అన్నారు కదా ఇప్పుడు, పావులా వడ్డీ, పావులా వడ్డీ, పావులా వడ్డీ కాదు, 40 పైసలు వడ్డీ పడుతుంది. అది మనం మన జనాలకు చెప్పొచ్చు, మీరు తీసుకుంటే మీకు వర్తిస్తుంది, లేదు మాకు రాలేదు, దీంట్లో రాని వాళ్ళకు కూడా ఉందమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టిందంటే రాదు, మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే రాదు, ఎవరైనా మళ్ళీ లోన్ ఏదైనా తీసుకొని ఉంటే కూడా రాదు. మరి ఇదే ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఈ స్ట్రీట్ వెండర్స్కి 10,000 రూపాయల చొప్పున లోన్లు ఇవ్వడం జరిగింది. అందరు కూడా తీసుకున్నారు. నేను గ్రామాల్లో అడిగితే, అన్నా నేను నాకు 10,000 రూపాయలు లోన్ అన్నా, అదే నరేంద్ర మోదీ గారు ఇచ్చింది, నేను 10 కాదు ఇప్పుడు 20కి వచ్చిన అంటే అది వర్తించదు. ఎందుకంటే ఆ 20 10 కట్టేసినాక మళ్ళీ ఈ లక్షకు రావాలి. ఈ లోన్లు ఏమన్నా ఉంటే దీనికి వర్తించదమ్మా. మరి మీరు వేసినాక మాకు రాలేదు నాగరాజన్న, అట్లెట్లా రాదన్నా, నువ్వు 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 నాకు చెప్పినావు కదా అంటే లోపాలు మన దగ్గర ఉంటాయి, అవి మనం చెప్పుకోవాలి. చెప్పుకోరు చాలామంది. నేను లోన్ తీసుకున్నాను కూడా ఎవరు చెప్పుకోరు, అక్కడ కొట్టంగానే తెలిసిపోతుంది. సో మీరు లోన్ తీసుకున్నారా లేదా. దానికి కూడా మనకు నరేంద్ర మోదీ గారు చాలా బీసీలకు, ఈ బీద ప్రజలకు చాలా పనులు చేసి పెట్టిండ్రు. దాని విషయంలో కూడా కొన్ని విషయాలు నేను చెప్తా. ఇది విశ్వకర్మ వరకు ఇది అయిపోయింది, ఇది ట్రైనింగు, ఇది బీద ఇంట్లో ఉద్యోగస్తులు ఉన్నారు, మరి మాకేంది అని అన్నప్పుడు మీ ఇంట్లో బాగా చదువుకునే పిల్లలకు ఒక డాక్టర్గా చదువుకుంటే 27% రిజర్వేషన్ నీట్ మాధ్యమం ద్వారా రిజర్వేషన్ కల్పించిండు నరేంద్ర మోదీ గారు. ఆ రిజర్వేషన్ మూలంగా 5,000 మంది స్టూడెంట్లు ఈరోజు బీసీ పిల్లలు డాక్టర్లు అయి బయటకు వెళ్తున్నారు. ఇదే నరేంద్ర మోదీ గారు మా బాబు డిగ్రీ చదువుతుండు, మరి మాకు స్టైఫండ్ కింద 37,000 రూపాయలు వస్తున్నాయంటే అదే నరేంద్ర మోదీ గారు 47,000 రూపాయలు ఇచ్చారు. 47,000 రూపాయలు స్టైఫండ్ కింద ఇవ్వడం జరిగింది. మరి మా బాబు చదువుకున్నాడు, ఉద్యోగం లేదు అన్నప్పుడు ఇదే నరేంద్ర మోదీ గారు వారకు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో ఒక 106 కోట్ల రూపాయల క్యాపిటల్ వెంచర్ ఫండ్ క్యాపిటల్ అని ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బుల ద్వారా అందరికి కూడా మీకు లోన్లు, మీరు ఏ పని చేస్తే దాంట్లో కూడా ఏమంటారు, ఇప్పుడు నేను ఉద్యోగం చేయాలి కదా, మన స్వాభిమానం దెబ్బతింటుంది, నేను ఉద్యోగం చేయ తల్లి, నేను ఏమైనా దందా చేస్తా అంటే ఆ దందా చేస్తే నువ్వు నలుగురికి ఉద్యోగం ఉపాధి కల్పించే విధంగా బీసీలకు ఆ స్వేచ్ఛ ఇచ్చిండు. ఆ డబ్బు కూడా ఆడ పెట్టి ఉన్నది, మీరు పెట్టుకుంటే దాని మీద కూడా మంచి ఇదో లాభం జరుగుతుందని నేను అనుకున్నాను. అట్లే అన్నీ ఇప్పుడు అన్నీ ఉన్నాయి. మా బాబు అమెరికాలో చదువుతుండు, ఆయన పోవడానికి డబ్బులు లేదంటే దాంట్లో కూడా 50% రాయితీ ఇవ్వడం జరిగింది, 50% రాయితీ ఇవ్వడం జరిగింది. సో మన పిల్లలు అమెరికా పోయినా బయట దేశాలు పోతున్నా కూడా బీసీలకు ఆయన చేసింది ఇవన్నీ కూడా మనం చెప్పాలనే ఉద్దేశంతో ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు బూర నర్సయ్య గౌడ్ గారు ఒక మాట చెప్పిండ్రు, ఏం లేదు, చిన్న చిన్న 50 మంది, 20 మంది, 30 మందితో మీటింగ్ పెట్టండి, ఈ అవగాహన సదస్సు పెట్టండి. ఇటువంటి మనం చెప్పిన విషయాలు నలుగురికి చెప్తే ఆ నలుగురికి కూడా తెలిసి వస్తుంది, ఆ నలుగురు ఇంకో నలుగురికి చెప్తారు. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు చేసే స్కీమ్లు అన్నీ కూడా దాపిపెట్టడం జరిగింది ఈ 9 ఏళ్ళల్లా. ఈ 9 ఏళ్ళల్లా ఏదైతే ప్రభుత్వం ఉందో బయటకు రానియకుండా ఇటువంటి స్కీమ్లు అన్నీ కూడా ఆపిపెట్టడం జరిగింది. ఇది కూడా మేము మా పార్టీ తరఫుకెళ్ళి 400 మందిని ఈ తెలంగాణ మొత్తంలో పనిచేస్తున్నారు. ఈ 4000 మందిని, ఈ 4400 మంది మొత్తం 2 లక్షల మందిని మనం అప్లోడ్ చేయడం జరిగింది. మీరు చూసిండొచ్చు, లోన్లు అనగానే టెంట్లు వేసి అడ్వర్టైజ్మెంట్ చేసి మేము లోన్లు ఇస్తున్నాం, మేము అది చేస్తున్నాం, ఒక నాయకుని ఫోటో పెట్టేసి మీకు అందరికీ లోన్ ఇస్తున్నామని చెప్పి మోసం చేసేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఉంటారు. కానీ మా నరేంద్ర మోదీ గారు చెప్పింది ఏంటంటే ఎవ్వరికి కూడా టెంట్లు వేసి తీసుకున్నాక మరి నీకు పైసలు కావాలి కదా మిషన్కి, ఆ మిషన్కి 15,000 రూపాయలు కూడా ఇస్తాం నరేంద్ర మోదీ గారు. ఆ మిషన్ పనిముట్లు అంటారు కదా ఇప్పుడు టూల్ కిట్స్, దానికి కూడా నరేంద్ర మోదీ గారు 15,000 ఇస్తారు. దానికి కూడా మీరు ఏ ఒక్క రూపాయి కట్టే అవసరం లేదు. ఈ 2,500 రూపాయలు ప్లస్ 15,000, ఈ 15,000 ఏ ఓచర్ ఇస్తారు మీకు.
ఇంకోటి సార్,
మీరు టైలరింగ్ చేసినా మీకు మిషన్ వస్తుంది.
ఇన్కమ్ ట్యాక్స్ అంటున్నాను, ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళకి లేదా?
మరి ఇంకోటి బుట్టలు అల్లుకునేది ఉంటే దానికి ఏం మిషన్ అవసరమో దానికి కూడా ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మన నాయి బ్రాహ్మణులు ఉన్నారు అనుకోండి, వాళ్ళకు కూడా ఆధునికరమైన మిషన్లు ఇవాళ రేపు ఆటోమేటిక్ అన్నీ వచ్చినాయి కదా అన్నీ అటువంటివి.
ఇంకోటి సార్,
ప్లస్ ఈ రజకులకు ప్లస్ ఉతకడానికి మిషన్స్ ఇటువంటివి చాలా ఉన్నాయి. దాంట్లో ఆ 15,000 రూపాయలు వర్త్గా ఓచర్ ఇవ్వడం జరుగుతుంది. అది నరేంద్ర మోదీ గారు డైరెక్ట్.
కాపు లోన్ ఉన్న వాళ్ళకి వస్తుందా సార్? కాపు లోన్ ఉన్న వాళ్ళకి
ఏ లోన్ ఉండదు. క్రాప్ లోన్ అన్నప్పుడు నువ్వు భూస్వామి అయినావు కదా, లేదా ఇది భూస్వాములకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళు లేదండి.
అదే అని ఇప్పుడు కులం తరపు నుంచి వస్తుంది కదా.
ఇది మీరు గమనించండి, ఇది భూస్వాములకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళకు ఉన్నది. ఇది అట్టడుగు స్థాయి. ఇప్పుడు ఒక గ్రామం ఉంది, ఆ గ్రామంలో ఈ 18 కుల వృత్తులు చేసుకునేటోళ్ళు ఉంటారు, కంపల్సరీ ఉంటారు. వాళ్ళు ఈ రోజు వరకు కూడా బ్యాంక్ మెట్టు ఎక్కని వాళ్ళు ఉంటారు. నరేంద్ర మోదీ గారు వచ్చినాకనే ఈ బ్యాంకులు జీరో అకౌంట్ బ్యాలెన్స్ కింద అకౌంట్స్ ఓపెన్ చేసిండ్రు.
ఇది ఒక్క డౌట్ అన్న.
దాంతో
ఇప్పుడు ఊర్లల్లో పంచాయత్ సెక్రటరీ ఇంటి దగ్గరకు వచ్చి ఒక ఐదారు నాకు ఊర్లలోకి ఫోన్ చేసారు, అన్ని ఊర్లలోకి ఫోన్ చేసారు. వాళ్ళు ఏం అసలు వాళ్ళు ఇంటి దగ్గర అంటే ఆ ఊరైనా కాదా అని వాళ్ళు ధృవీకరణ ఇవ్వాలి అంతే తప్ప వేరేది ఏం లేదు.
వెరిఫై చేయాలి.
మేము రిజెక్ట్ చేస్తున్నా, అవును,
ఏ వాడికి హక్కు లేదు.
పంచాయత్ సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ.
నాకు ఫోన్ చేసారు అన్న, ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి
నేను ఆ పంచాయత్ సెక్రటరీ పేరు ఇవ్వండి, ఆయన ఎవరు అనేది చెప్తే మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే ఇది ప్యూర్లీ నరేంద్ర మోదీ గారు బీద వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఏమి లేని వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
మనమైతే పంచాయత్ సెక్రటరీ అందరికీ చెప్పేసినాం కదా.
నీ దగ్గర దుకాణం ఉండొద్దు, ఏమి ఉండొద్దు. నేను చెప్తున్నా కదా మీకు, మనం మన అనుకునేటోళ్ళకి కాదు కానీ చిన్న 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 వ్యాపారస్తులు అంటే ఒక పూలు అల్లేటోళ్ళు ఎవరు ఉంటారు, పొద్దున్న ఒక 1000 రూపాయలు తీసుకొని సాయంత్రం 1200 రూపాయలు కడతారు, అంటే 200 రూపాయలు ఎక్స్ట్రా కడతారు. వాళ్ళకు ఈ అట్లాంటి వ్యక్తులకి ఇది అది ఎవరైనా అడిగితే మాత్రం మీరు ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, మేము చెప్తాం.
అదే నాకు
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా మీరు సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేస్తే ఇప్పుడు వరకు మీరు ఇచ్చిండ్రా ఇవ్వలేదనే తర్వాత విషయం. ఎందుకంటే నేను చాలా మంది దగ్గర కంప్లైంట్ వచ్చింది, సిఎస్సి సెంటర్ అప్లై చేయంగానే నాకు 300 నేను అప్లోడ్ చేస్తా అని అనేటోళ్ళు అయ్యింది.
100 రూపాయలు తీసుకుంటారని తెలిసింది మాకు
అది 100 రూపాయలు అంటే నేనేమన్నా అంటే హ్యుమానిటీ గ్రౌండ్ కింద వాళ్ళకి చాయ్ పైసలు ఇస్తే అన్న నువ్వు నేను చేస్తా అన్న అంటే జర కష్టపడుతుంది కదా.
150.
మనం చూసిన వాళ్ళు కూడా మన మనసు ఊరుకోదు కదా, అరే నువ్వు చాయ్ తాగన్నా నువ్వు 20 రూపాయలు 10 రూపాయలు లేకపోతే 50 రూపాయలు అంటే నీ మనసు పూర్తిగా
కార్యకర్తలా
150 రూపాయలు తీసుకుంటారు.
అది అది డిమాండ్ చేస్తే మాత్రం ఇచ్చేది
100 రూపాయలు, 100 రూపాయలు
అంటే సిఎస్ సెంటర్ వాళ్ళు తీసుకుంటారు అన్న, ఇక్కడ కార్యకర్తలు ఎవరు చేస్తారు, ఏ ఊరిలో ఎవరు చేస్తారు.
కాదు.
కానీ
వాళ్ళని కూడా చెప్పాలి.
ఒక గ్రామానికి ఎన్ని ఇస్తారు సార్ ఇవి?
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏమంటారంటే అన్న మన ఇది ఇంటర్నెట్ స్పీడ్ లేదే రేపు రమ్మంటారు.
ఇంటర్నెట్ కార్డు.
అప్పుడు మనం యాంగ్జైటీగా ఏమి ఉండేది ఏంటంటే అరే తీసుకో అన్న ఏమైనా చేయంటే అదే అంటే 10 నుంచి 4 ఎందుకు కావాలంటే లే 10 నుంచి 4 ఎందుకు కావాలంటే మీరు అందరూ కూడా ఆన్లైన్గా కరెంటు బిల్ కడుతున్నారు, నల్ల బిల్లు కడుతున్నారు, ట్యాక్స్ కడుతున్నారు, ఏదైనా ఆన్లైన్లో కడుతున్నారు.
అంటే 10 నుంచి 4 వరకు అవుతలేవు అన్న, ఈవినింగ్ అవుతుంది, మార్నింగ్ అవుతుంది, టైం బిజీ ఉంటుంది బాగా.
అది ఇంకోటి ఫస్ట్ 6th or 7th వరకు ఇది జర పనిచేయదు. ఇక ఈ ఉంటుంది కదా కొన్ని లోపాలు.
చూసినా మేము
లాస్ట్ టైం డేట్ ఎప్పుడు ఉందన్న?
ఎందుకంటే నేను ఓ మాట చెప్తున్నా, నరేంద్ర మోదీ గారు ఇస్తుండ్రంటే నరేంద్ర మోదీ గారి పేరు పడుతుంది అని స్టేట్ గవర్నమెంట్లో ఉన్న ఏవైతే డిపార్ట్మెంట్లు ఉన్నాయో వాళ్ళు పని చాలా స్లో చేస్తుండ్రు. మనం స్లో అంటే ఇక మనం చేసేం చేసేది ఉంది, ఆయన పేరు వస్తుంది కదా అనే ఉద్దేశంతో చేస్తున్నారు, కానీ స్లో చేస్తుండ్రు. దాన్ని కూడా మేము వెంబడబడి ఎక్కడైతే చెప్పాలో అక్కడ చెప్పుకుంటూ ఇప్పటి వరకు తీసుకురావడం జరిగింది. మరి ముందరు కూడా ఫాస్ట్ చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ మీరు
17కే సార్ మళ్ళీ ఎలక్షన్ కూడా.
మెసేజ్లు వస్తాయా సార్?
నేను ఒక మాట చెప్తాను, ఆ మెసేజ్ వస్తుంది, నేను ఒక మాట చెప్తాను.
మెసేజ్ వస్తుంది.
మనం ఈడ నరేంద్ర మోదీ గారిని గెలిపించుకున్నాం. గెలిపించుకున్నప్పుడు మన ఈ లోకల్లో కూడా మనం మన నాయకుడు ఉంటే ఇటువంటి సమస్యలు ఉండవు, ఇట్లాంటి సమస్యలు ఉండవు. అందుకే ఏమంటున్నా ఢిల్లీలో నరేంద్ర మోదీ ఉన్నా గల్లీలో మనమే ఉండాలి అనే ఉద్దేశంతో మనం పని చేస్తే మన పనులు ఫాస్ట్ అవుతాయి. ఇప్పటి వరకు మనకు అన్యాయం చేసింది కొన్ని పార్టీలు, వాళ్ళని బుద్ధి చెప్పిండ్రు. ఇంకా ఈ పార్టీ ఇంకా బుద్ధి చెప్పాలి, వచ్చిన పార్టీని కూడా వీళ్ళు కూడా సర్వనాశనం చేసిర్రు దేశానికి. వీళ్ళు చేసేది ఏం లేదు, వాళ్ళు పోయిన వాళ్ళు కూడా చేసేటోళ్ళు కాదు. ఇప్పుడు చేసేది మాత్రం మీరు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి. రేపు రాబోయే రోజుల్లో మనం గెలిచి మనమే సాధించుకుందాం.
ఇది ఒక విలేజ్కి ఎన్ని ఇస్తారు సార్ మరి?
చెప్పండి. అందరికీ ఇంతమంది అంతమంది కాదు, ఒక విలేజ్లో ఒక 500 మందికి ఒక విలేజ్ ఉంటుంది కదా, 5 నుండి 1000.
అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక ఊర్లో ఒక 20 మంది చేసారు, మాకు ఎంత మందికి వస్తుంది అన్న అని అడుగుతున్నారు.
నేను మాట ఈ విలేజ్లో ఈ 18 కుల వృత్తులు అంటే చేతి వృత్తులు చేసేటోళ్ళు కంపల్సరీ ఉంటారు, కంపల్సరీ. అది లేనిది ఊరే ఉండదు. దేశవ్యాప్తంగా ఆయన ఆలోచన విధానం చూడండి. మళ్ళా దేశానికి పట్టు కావాలంటే గ్రామాల్లో పోవాలి. గ్రామం గట్టిపడితేనే దేశం గట్టిపడుతుంది. గ్రామాల్లో ఉండే వ్యక్తి ఆర్థికంగా బలపడితే దేశం బలపడుతుంది. ఈరోజు మనం 5వ స్థానంలో ఉన్నాం ఆర్థికంగా ప్రపంచంలో. 2వ స్థానము 1వ స్థానం పోవాలంటే మీ ఆసుపత్రి చేస్తేనే అవుతుంది. ఏదైతే జన్ధన్ అకౌంట్లో జీరో అకౌంట్లో మీరు ఏంగానే కొన్ని కోట్ల రూపాయలు మీరు వేసిన పైసలే ఉన్నాయి.
సార్, హౌస్ లోన్ కోసం IT చేసాము, ఇప్పుడు మాకు ఈ లోన్ వర్తిస్తుందా?
ఇది వర్తించదు లోన్. యాక్చువల్లీ నేను ఏమంటున్నా దీంట్లో ఇన్కమ్ ట్యాక్స్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వీళ్ళు ఎవరు మన ఈ లోన్స్ తీసుకున్న వాళ్ళు వీళ్ళకి వీళ్ళు ఇప్పుడు మీరు లోన్ తీసుకున్నారు, హౌసింగ్ లోన్ 10 లక్షలు తీసుకుండొచ్చు.
ఇంకా మేము తీసుకోలేదు
ఈ 2 లక్షలతో లక్షతో ఏం ఫైదా అవుతుంది?
ఇంకా తీసుకోలేదు సార్, మేము IT చేసినాము, ఇంకొక సంవత్సరం అయితే మేము లోన్ తీసుకోవాలనుకుంటున్నాము. అయితే ఇప్పుడు మాకు ఇది వర్తిస్తుందా?
నేను ఒక చిన్న మాట చెప్తాను. మీరు హౌసింగ్ లోన్ తీసుకుంటే 5 లక్షలు 10 లక్షలు తీసుకుంటారు, మీ స్టేటస్ పెరిగిందే. స్టేటస్ పెరిగినాక ఇక మళ్ళీ మీ ఒక లక్ష గురించి అయితే రారు కదా.
ఇంకా తీసుకోలేదు సార్, ఇంకా లోను.
ఇప్పుడు మీరు కుటుంబంలో నలుగురున్నా ఆ నలుగురిలో ఎవరైనా లోన్ తీసుకున్నారా?
ఇంకా తీసుకోలేదు సార్. ఇంకా
అది కూడా చెప్తాను.
ఇప్పుడు మహిళా సంఘాలని వాళ్ళ సంఘాల తరఫున తీసుకుంటారు సార్.
వాళ్ళు కట్టుకోవాలి ఇక, వాళ్ళు రివర్స్ కట్టేసి ఖతం చేసుకొని రావాలి.
ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్.
మహిళా సంఘాలు
ప్రతి ఒక్కరు లక్ష లక్ష తీసుకుంటారు సార్.
ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క.